శ్రీమన్మహాభారతము నూట అరవై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట ముప్పై ఒకటవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఏకలవ్యుడిని ద్రోణాచార్యుడు స్వీకరించకపోవటం చేత ఆ ఏకలవ్యుడు మళ్ళీ అరణ్యానికి వెళ్ళి ద్రోణుని ఒక ప్రతిమను చేసుకొని ఆ విగ్రహములోనే ఆచార్యభావాన్ని నిలిపి ధనుర్విద్యను అభ్యసించటం ప్రారంభం చేశాడు. పరయా శ్రద్ధయోపేత యోగేన పరమేణ చ విమోక్షాదాన సంధానే లఘుత్వం పరమాపసః. అద్భుతమైనటువంటి శ్రద్ధతో, తీవ్రమైనటువంటి అభ్యాసముతో ఆ ఏకలవ్యుడు బాణాలను విడవటములోనూ స్వీకరించటములోనూ చాలా నైపుణ్యాన్ని సాధించాడు. ఓ జనమేజయ మహారాజా, అయితే ఒకరోజు ఏమైందంటే ద్రోణాచార్యుల వారు కౌరవ పాండవులందరినీ తీసుకొని రథాల మీద వేట కోసమని అరణ్యానికి బయలుదేరారు. అయితే వారితో పాటు ఒక అతను కూడా ఒక కుక్కను తీసుకొని పాండవులను కౌరవులను అనుసరిస్తూ అరణ్యానికి వెళ్ళాడు. అరణ్యానికి వెళ్ళిన తర్వాత ఎవరి పనులు వారు చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఆ సమయములో ఆ కుక్క తిరుగుతూ తిరుగుతూ ఏకలవ్యుని దగ్గరికి వెళ్ళింది. ఏకలవ్యుడు ఎట్లా ఉన్నాడు? సకృష్ణం మలదిగ్ధాంగం కృష్ణాజిన జటాధరం. నల్లగా ఉంటాడు ఏకలవ్యుడు, శరీరమంతా కూడా మలినంగా ఉంటుంది. అయితే జింకతోలు ధరించి ఉన్నాడు, జటలు ధరించి ఉన్నాడు. అట్లాంటి ఏకలవ్యుణ్ణి చూసేసరికి ఆ కుక్క మొరుగుతూ అక్కడే నిలబడిపోయింది. అప్పుడు ఆ ఏకలవ్యుడు తన యొక్క నైపుణ్యముతోని ఆ కుక్క ముఖము మీద ఒకేసారి ఏడు బాణాలను ప్రయోగించాడు.
అయితే ముఖం నిండా బాణాలు పడ్డాయి ఆ కుక్కకు. ఆ కుక్క ఇక అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వస్తోంది. అట్లా వచ్చి పాండవుల దగ్గర నిలబడింది. దాన్ని చూశారు ఈ పాండవ కౌరవులందరూ. చూసి ఒక నైపుణ్యముతో ఏడు బాణములను కుక్క ముఖము మీద నాటటం అనేటటువంటి ఆ అస్త్ర లాఘవాన్ని కౌరవ పాండవులు చూసి ఎవరు చేశారబ్బా అంటూ ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ఆ హస్తలాఘవం, ఆ అపారమైనటువంటి నైపుణ్యం అందులో కనిపిస్తోంది వీరికి. అదంతా చూసి కౌరవ పాండవులు, మేమేం నేర్చుకున్నాం, ఇదే చాలా గొప్పగా ఉంది ఈ విద్య, మాకేమీ రాదు కదా, ఇంతటి విద్య ఇంతటి నైపుణ్యం మాలో లేదు కదా అని మనస్సులో వారంతట వారే సిగ్గుపడ్డారు. అంతేకాకుండా ఎవరో ఆ విలుకాడు చాలా అద్భుతంగా ఈ అస్త్రాలను ప్రయోగించాడు అంటూ వారంతా మనస్సులో ప్రశంసించుకున్నారు. ఇక ఆ తర్వాత ఏం చేశారంటే, తం తతః అన్వేషమానాస్తే వనే వన నివాసినం. ఇక ఆ విలుకాడు ఎవరో చూడాలి అని అనుకున్నారు అందరూ. ఇక అతని కోసం వెతుకుతూ అరణ్యములో అక్కడా ఇక్కడ చూస్తూ ఆ ఏకలవ్యుడి దగ్గరికి వచ్చారు. ఏకలవ్యుడు అప్పుడు బాణాలు వేస్తూ ఉన్నాడు. అయితే గతంలో వీరంతా ఏకలవ్యుడిని చూశారు, కానీ ఇప్పుడు గుర్తించలేకపోతున్నారు. ఎవరివి నువ్వు అని వారందరూ ఏకలవ్యుడిని అడిగారు. అప్పుడు ఏకలవ్యుడి రకంగా చెబుతూ ఉన్నాడు, ఓ వీరులారా, నేను నిషాదరాజైనటువంటి హిరణ్యధనువుని కొడుకును. విలువిద్యలో చాలా గొప్ప సాధన చేస్తూ ఉన్నాను. నేను ద్రోణాచార్యుల వారి ద్రోణ శిష్యంచ మాం విత్త ధనుర్వేదకృతశ్రమం, ద్రోణాచార్యుల వారి శిష్యుడిని, విలువిద్యను నేర్చుకుంటున్నాను అంటూ ఏకలవ్యుడు కౌరవ పాండవులతో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.